హాయ్ అండి, welcome to Kavitha lifestyle. సంవత్సరం పాటు నిలువ ఉండే టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి. పచ్చడి సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. తర్వాత ఇలా అన్ని టమాటాలను తీసేసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకున్న తర్వాత ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. మనం పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలండి. ఈ పచ్చడే కాదండి, ఏ పచ్చడైనా పెట్టేటప్పుడు తడి మాత్రం తగలకుండా చూసేసుకోవాలి. మనం వాడే స్పూన్లు కానీ, అలాగే డబ్బాలు కానీ, గిన్నెలు కానీ ఏవైనా సరే అండి, పచ్చడికి ఏదైతే వాడతామో ఆ పాత్రలు మొత్తం నీట్గా తడి లేకుండా ఉండాలండి. అలా చూసుకుంటేనే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, రంగు మారకుండా ఉంటుందండి. లేదా తడి చేతులు అలా పెట్టేస్తూ ఉంటే పచ్చడి బూజు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నీట్గా చేసేసుకోవాలండి. ఇలా అన్నీ కడిగేసుకొని శుభ్రంగా ఆరబెట్టేసుకున్నా కదా, ఇంకా మనము ఈ పచ్చడికి కావాల్సిన కొలతలు అయితే చెప్తున్నా అండి. నేను ఆరు కేజీల వరకు టమాటాలు తీసేసుకున్నా. ఇందుకు సరిపడా ఉప్పు అండి, ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు, ఏడు వందల యాభై గ్రాములు కారము, ఏడు వందల యాభై గ్రాములు చింతపండు, ఐదు వందల గ్రాములు ఎల్లిపాయలండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక ఆరు స్పూన్ల వరకు మెంతులు, ఒక టీ గ్లాస్ వరకు ఆవాలు. ఇంతేనండి, ఇవే కొలతలే ఈ ఆరు కిలోల పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. ఇంకా లేదు మేము ఆరు కిలోలు పెట్టుకోలేము, దీంట్లో సగమే చెప్పండి అంటే ఇంకా సేమ్ ఈ కొలతల్లోనే మీరు మైనస్ చేసేసుకోవచ్చు. మూడు కిలోల వరకు టమాటాలు తీసుకుంటే అన్నీ మూడు వందల యాభై గ్రాములు మూడు వందల యాభై గ్రాములు ఇలా తీసేసుకోవడమే అండి. అంతే అండి, ఈజీ ప్రాసెస్. కొద్దిగా ఓపిక చేసుకొని చేసేసుకోవడమే అండి. పచ్చడి అంత టేస్టీ ఉంటుంది, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. తర్వాత ఇలా అన్నీ శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకున్నాం కదా, ఇంకొకసారి కూడా క్లాత్తో తుడిచేసుకున్నాము. ఇంకొకసారి ఇలా తిరగదిప్పేసుకోవాలండి. ఎందుకంటే కింద సైడ్ కొద్దిగా మందం ఉంటుంది, అందులో కొద్దిగా తడి ఉండే అవకాశం అక్కడ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా తిరగదిప్పేసుకొని ఒకటికి రెండు సార్లు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఒక అరగంట సేపు ఆరనిస్తే సరిపోతుందండి. ఇంకా పచ్చళ్ళ సీజన్ కదండి, ఇప్పుడు పచ్చళ్ళు అయితే స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి. కొత్త మిరపకాయలు కూడా వచ్చేసాయి. ఇంకా చాలామంది కొత్త కారం అయితే పట్టేసింటారు. టమాటాలు కూడా మార్కెట్లో చాలా బాగా వస్తున్నాయండి. అందులో రేటు కూడా తగ్గిపోయాయి ఇప్పుడు. ఇంకా ఉండే కొద్దీ రేటు పెరగడమే కానీ తగ్గదు టమాటాలు. ఎందుకంటే ఎండలు ముదిరే కొద్దీ ఈ టమాటా పంట అనేది తక్కువగా వస్తుంది. అందుకని మనము జనవరి లేదా ఫిబ్రవరిలో ఈ టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రసం కూడా బాగా వస్తుందండి. అందుకని ఇలా ముందుగానే మనం ఫిబ్రవరిలోనే పెట్టేసుకునేదే మంచిదండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజు అయితే ఇంకా ఎండలు అంత ముదరలేవు కాబట్టి ఒక రెండు రోజుల పాటు ఎండనివ్వాలి. అలా అయితేనే ముక్కలు ఎండిపోతాయి కాబట్టి మనం కట్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటే తొందరగా ఎండడానికి అవకాశం ఉంటుందండి. అందుకనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కూడా ఎటువంటి తడి లేకుండా చూసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. అంత టేస్టీగా ఉంటుందండి ఈ టమాటా నిలువ పచ్చడి.
తర్వాత చూసారా, సేమ్ ఇదే ప్రాసెసే అండి. మొత్తం టమాటాలన్నీ ఇలా చేసేసుకోవడమే. కొద్దిగా పెద్ద సైజు టమాటాలు తీసేసుకోవడం వల్ల కండ అనేది ఎక్కువగా వస్తుందండి. మనకి రసం కూడా చాలా బాగా వస్తుంది. చూసారా అండి, ఇలా మిగతా ప్రాసెస్ అంతా కంటిన్యూ చేసేద్దామా. ఇలా ఉప్పు వేసేసుకున్నాం కదండి. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది పది కిలోల డబ్బా అండి. ముక్కలన్నీ కట్ చేసేస్తే ఇలా వచ్చేసింది, ఫుల్గా వచ్చేసింది. ఇంకా కలిపే అవకాశం లేదు కాబట్టి ఇలా ఒక స్పూన్ సహాయంతో అయితే కలుపుతూ ఉన్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇది ఒకరోజు నైట్ అంతా అలాగే ఉంచేసేయాలండి. అలా ఉంచడం వల్ల టమాటోలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చాలా వరకు రసం అయితే బయటకు వస్తుందండి. ఇంక ఇలా మూత పెట్టేసుకొని మనము ఓవర్ నైట్ అలాగే వదిలేసుకోవడమే ఇది. చూసారా, అసలు ఆల్రెడీ ఉప్పు కలపడం వల్ల వాటర్ అయితే వచ్చేసింది. ఇంకా తర్వాత పచ్చడి పట్టేటప్పుడు ఎటువంటి ఉప్పు వేయనండి. ఇప్పుడే ముప్పావు అంటే ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు అయితే ఇప్పుడే వేసేసాను. కొద్దిగా తగ్గించి వేసేసానండి. కొద్దిగా తగ్గించి వేయడం వల్ల తర్వాత ఒకవేళ తగ్గిపోతే చూసి వేసుకోవచ్చు అని చెప్పేసి కొద్దిగా తగ్గించి వేసేసాను. మొత్తం ఉప్పు అంతా ఇప్పుడే వేసేసి కలిపి ఓవర్ నైట్ అంతా వేసి పెట్టేసాం కదా. చూసారా ఉదయానికి ఎంత వాటర్ వచ్చేసిందో. అసలు టమాటాలో ఉండే వాటర్ అంతా ఇలా వచ్చేస్తుందండి.
చూసారా అండి ఎంత వాటర్ వచ్చేసిందో. ఇప్పుడు మనము ఒక గిన్నె తీసేసుకోవాలండి. ఒక గిన్నెలోకి ఇలా రెండు గిన్నెలు చూడండి, ఒకటి కిందకి అంటే డ్రాప్స్ పడకుండా ఉండడానికి ఒక గిన్నె తీసేసుకొని చిల్లులు గిన్నె పైన పెట్టేసుకొని మనము చేతులు కూడా మనం టమాటా పచ్చడిలో పెట్టేటప్పుడు నీట్గా తడి లేకుండా చూసేసుకొని ఇలా చేతులతో సహాయంతో నీట్గా పిండేసుకోవడమే అండి. టమాటా ముక్కలని పిండడం వల్ల అందులోని రసం అంతా కిందికి వెళ్ళిపోతుంది. మనము డ్రైగా ఉన్న టమాటా ముక్కల్ని తీసుకువెళ్ళి పైన ఎండలో అయితే ఆరబెట్టేసుకోవాలండి. ఎండ కూడా కొద్దిగా బాగా వస్తుంది ఈ మధ్య. కొద్దిగా ఓపిక చేసేసుకొని ఈ టమాటా పచ్చడి పెట్టేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పాటు అయితే నిలువ ఉంటుందండి. తర్వాత ఇలా అన్నీ మొత్తం ఇలా చేసేసుకోవడమే అండి. ఈ విధంగా మొత్తం టమాటా ముక్కలు అయితే పిండేసుకున్నాం కదండి. ఎంత రసం వచ్చిందో చూసారా. ఇప్పుడు ఇందులోకే మనము ముందుగా శుభ్రంగా ఇందులోని పిచ్చుకలు కానీ పీసులు కానీ ఏమీ లేకుండా నీట్గా పెట్టుకున్న చింతపండుని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఈ వాటర్లోకే వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా రసంలోనే ఆల్రెడీ ఉప్పు వేసేసాం కదా మనం ముందు రోజే, అదే రసంలోకే చింతపండు యాడ్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా శుభ్రంగా తీసి పెట్టేసుకోవాలండి. మనం గ్రైండర్కి వేసుకునేటప్పుడు ఇందులోని విత్తనాలు మనకి గ్రైండర్ రాళ్ళకైతే అడ్డం పడే అవకాశం ఉంది కాబట్టి మనము పీచు లేకుండా విత్తనాలు లేకుండా నీట్గా శుభ్రంగా చేసి పెట్టేసుకోవాలండి. ముప్పావు కేజీ చింతపండు అంటే ఏడు వందల యాభై గ్రాముల చింతపండు అయితే వేసేసుకొని మనమైతే నానబెట్టేసుకున్నాము. ఈ వాటర్ కూడా ఈ చింతపండు కూడా మనము ఎండలో అయితే పెట్టేసుకోవచ్చు అండి. ఈ డబ్బా పైన ఒక క్లాత్ కప్పేసి మనము ఎండలో అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా డాబా పైకి అయితే వచ్చేసానండి. ఇలా క్లాత్ అయితే పరిచేసుకొని మనము నీట్గా మనం నీళ్లు పిండి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలన్నీ ఇలా ఎండలో ఆరబెట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా పలసగా వేసేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ మొత్తం వేసేసిన తర్వాత ఒక రోజంతా బాగా ఎండనివ్వాలండి. మరి రెండవ రోజు ఎండిన తర్వాత సాయంత్రం అయితే మనము గ్రైండర్కి అయితే పట్టేసుకోవాలి.
చూసారా అండి, కొద్దిగా టైం ప్రాసెస్ అండి. వీడియో కూడా లెంత్ ఎక్కువైంది. కొద్దిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే చూడండి. వీడియోనైతే చూస్తున్నారు కానీ ఇంతవరకు నా ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. తర్వాత ఇలా బాగా ఎండిపోయినాయి చూసారా, ఒకరోజు సాయంత్రానికి ఇలా ఎండిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే కూడా మార్నింగ్ ఇలా ఎండబెట్టేసుకున్నా అండి. ఇది రెండో రోజు ప్రాసెసు. ఇంక ఇలా మొత్తం మరి ఇంకొకసారి అయితే ఎండలో అయితే ఆరేసుకున్నాను. ఇవి మనం కోసేటప్పుడు ఎక్కువగా అనిపిస్తాయండి. తర్వాత ఎన్ని కొన్ని వచ్చేసాయో చూసారా, అసలు ఎండిపోయేసరికి ఎన్ని కొన్ని వచ్చేసాయో చూసారా. మనకేమో రెండు గిన్నెల వరకు అయితే సరిపోయాయండి. కానీ ఇప్పుడు చూసారా ఎంత తక్కువగా వచ్చేసాయో. ఈ చింతపండు కూడా చూసారా బాగా నానిపోయింది. అందులో రెండు రోజులు అయిపోయిందండి, రెండు రాత్రులు అయితే జరిగింది కాబట్టి మనకి ఇలా చక్కగా నానిపోయి ఉందండి. ఇప్పుడు మనము మెంతులు అయితే వేయించేసుకుందాము. ఆరు స్పూన్ల వరకు అయితే మెంతులు పట్టాయండి ఈ ఆరు కిలోల పచ్చడికి. ఇలా మెంతులన్నీ వేసేసుకొని ఒకసారి అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా వేయించేసుకోవాలి. అలా వేయించేసుకుంటేనే పచ్చడి మంచి స్మెల్ మంచి టేస్ట్తో వస్తుంది. తర్వాత ఇందులోకే ఆవాలు కూడా వేసేసుకోవాలండి. ఆవాలు అయితే ఒక టీ గ్లాస్ వరకు తీసుకున్నాను. మూడు కిలోల పచ్చడికైతే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు అయితే తీసేసుకోండి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. చూసారా అండి, ఈ విధంగా బాగా వేగాలి. వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలండి. చల్లారిచ్చిన తర్వాత మనము మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మనం మెంతులు ఆవాలు వేయించి పెట్టుకున్నాం కదండి, అదంతా పొడి కూడా వేసేసుకోవాలి. ఆ చింతపండు రసంలోకే వేసేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు కూడా మనం ముందుగానే పొట్టు తీసి శుభ్రంగా పెట్టుకున్న ఎల్లిపాయలను కూడా ఇలా మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. ఇది కూడా బరక బరకగా పట్టేసుకోవాలి, అంత మెత్తగా అయితే అవసరం లేదు. ఇలా రెండు సార్లకైతే పట్టిందండి మిక్సీకి. తర్వాత ఇలా అన్నీ బరక బరక పట్టేసుకున్న మిశ్రమం అంతా ఎల్లిపాయలది ఇలా వేసేసుకోవడమే అండి. తర్వాత మనము ఎండిపోయిన టమాటా ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా మనము మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. అంతే అండి, సింపుల్ అయిన ప్రాసెస్ అండి టమాటా పచ్చడి. ఇలా అన్నీ వేసి మిక్సీకి పట్టేసుకోవడమే. పట్టేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక్కసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. మనకు ముందుగా చూపించిన టమాటాల ముక్కలన్నీ మొత్తం ఇలా పట్టేసుకొని ఇందులోకి చింతపండు గుజ్జు రసంలోకి అయితే వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవడం అండి. మనకి ఎటువంటి వాటర్ అనేది లేకుండా ఉంటుంది. అందులో మనకి టమాటాలో వచ్చిన రసమే బాగా సరిపోతుందండి టమాటా పచ్చడికైతే. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత మనము ఏడు వందల యాభై గ్రాముల కారం అయితే వేసేసుకోవాలి. అంటే పావు గ్లాసులతో మూడు గ్లాసులు అయితే వచ్చేసిందండి.
ఇలా వేసేసుకోవడమే. కొత్త కారం ఉంటే వేసేసుకోండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. పచ్చడి కలర్ మారకుండా ఉంటుంది, అంత టేస్ట్ కూడా ఉంటుందండి కొత్త కారంతో చేసుకోవడం వల్ల. తర్వాత ఇలా కారం వేసేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోవడమే అండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా మనము గ్రైండర్కి అయితే వేసేసుకోవాలండి. లేదా గ్రైండర్ లేదు అనుకున్న వాళ్ళు మిక్సీకైనా పట్టేసుకోవచ్చు. లేదా రుబ్బుడు గుండు ఉంటే అంద దానికి రుబ్బితే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ఉన్న కాలంలో అవన్నీ కనుమరుగైపోయాయి. నేనైతే ఇలా గ్రైండర్కి అయితే వేసేసుకుంటున్నా అండి. అంత టేస్టీగా ఉంటుంది గ్రైండర్కి వేసుకోవడం వల్ల అయినా సరే, అలాగే మనం రుబ్బే గుండు ద్వారా అయినా రుబ్బుకున్నా సరే అండి, అంత బాగా వస్తుంది పచ్చడి కూడా. ఇలా నేను రెండు వాయిల ప్రకారంగా వేసుకున్నా అండి. ఒకేసారి అంత పచ్చడి అయితే పట్టదు కాబట్టి సగం సగం వేసేసుకున్నాను. బాగా మెత్తగా రుబ్బిపోవాలండి. ఇంకా మిగతా సగం కూడా ఉంది కదా, ఇదంతా అది పూర్తిగా మెత్తగా అయిపోయి తీసిన తర్వాత ఇంకా ఇదంతా తీసేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా అయిపోతుందో. చాలండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇంక ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఒక వాయి అయితే అయిపోయిందండి. మరి పచ్చడి ఉంది కదండి ఇంకొద్దిగా డబ్బాలో, అది కూడా వేసేసుకొని మనము మిగతా ప్రాసెస్ అంతా ఇలా చేసేసుకోవడమే అండి. పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. చూసారా అండి ఎంత బాగా వచ్చిందో పచ్చడి, అసలుకి ఎంత పచ్చడి వచ్చేసిందో చూసారా. ఇంకా ఇది ఇలా మనము ఒక ఓవర్ నైట్ అలాగే వదిలేయాలండి. మనం సాయంత్రం అయితే పట్టేసుకున్నాం కదా గ్రైండర్కి, ఇది ఒక రోజు రాత్రంతా అలాగే వదిలేయాలి. ఎందుకంటే మనం కారం వేసాం కదా, అదంతా బాగా మగ్గిపోతుంది కాబట్టి ఇలా మూత మూసేసి ఇంకా రాత్రంతా అలాగే వదిలేయాలండి. పొద్దునకు చూసారా అసలు చాలా బాగా మగ్గిపోతుందండి. ఇంకా మనకి ఇప్పుడు కావాల్సినంత పచ్చడి తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. అంత టేస్టీగా ఉంటుందండి వేడి వేడి అన్నంలోకి. నేను ఆల్రెడీ టేస్ట్ చూసే చెప్తున్నాను, చాలా బాగా కుదిరిందండి. ఈ కొలతల ప్రకారం చేసేసుకోండి, పచ్చడి చాలా బాగా వస్తుంది. తగినంత ఆయిల్ వేసేసుకొని ఇందులోకి పోపు దినుసులన్నీ వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. ఆయిల్ కూడా పూర్తి వేడిగా ఉన్నప్పుడైతే కలపొద్దండి పచ్చడిని, కొద్దిగా గోరువెచ్చగా కానీ పూర్తిగా చల్లారిచ్చిన తర్వాతే ఆయిల్ అంతా అందులోకి మనము టమాటా పచ్చడి అయితే వేసేసుకోవాలి. అప్పుడైతేనే పచ్చడి చాలా బాగా వస్తుందండి. ఇంకా మిగతాదంతా పచ్చడి జాడీలోనైనా పెట్టేసుకోవచ్చు, లేదా ఒక కేజీ డబ్బాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. సంవత్సరం పాటు కలర్ మారకుండా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారా ఎంత టేస్టీగా వచ్చిందో అండి టమాటా పచ్చడి. సూపర్ అంటే సూపర్ అండి. సంవత్సరం పాటు నిలువ ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching అండి. బాయ్ అండి.